నరేష్ దా దా నరేష్.
ఈరోజు ఖమ్మం నగరంలో తిరంగా యాత్ర ఖమ్మం నగర ప్రజలందరూ, జాతీయ అభిమానులు, దేశభక్తులు, అన్ని రకాల వాళ్ళు, వాళ్ళు వీళ్ళని కాకుండా కులాలకు మతాలకు అతీతంగా విద్యార్థులైతే, అదేవిధంగా లాయర్లైతే, డాక్టర్లైతే, రైతులైతే, తొంభై ఏళ్ళ మా పెద్ద తాతగారు, అక్కడి నుంచి ఎనిమిదేళ్ల పాప, అందరూ కూడా వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా ఈ రోజున కొన్ని రాజకీయ పార్టీలకు తప్ప మిగతా రాజకీయ పార్టీలకు మీటింగులు అంటే వాళ్ళకి మందు డబ్బు ఇస్తే కానీ రారు. కానీ ఇక్కడ వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా మేమందరం ఒకటే దేశం, ఒకటే నేషన్, ఒకటే కంట్రీ అని చాటి చెప్పుకోవడం కోసం వాలంటరీగా వచ్చారు. స్త్రీలు కూడా వచ్చారు. ఒక మహిళా మండలు వాళ్ళందరికీ కూడా మేము సెల్యూట్ చేస్తూ ఉన్నాం. ఏదైతే గుజరాతీ మహిళా మండలు, అదేవిధంగా అనేక రకాల సాంస్కృతిక మండల వాళ్ళు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు, అదేవిధంగా అందరూ ఈ యొక్క డాక్టర్లు, ఈ అందరూ ఈ విధంగా వచ్చి ఈ ప్రోగ్రాము స్వచ్ఛందంగా వచ్చి మేమందరం భారత సైన్యం అంటే.
ఆ రోజు సింధూరంతో ర్యాలీ చేయాల్సిందిగా ఉంటది కాబట్టి ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి పెవిలియన్ రౌండ్ వరకు అందరు కూడా మహిళలు పెద్ద ఎత్తున చేరుకొని మన త్రివిధ దళాలకి వందనాలు చెప్పే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి పెవిలియన్ రౌండ్ దగ్గరకి ఇరవై ఒకటో తారీఖు ఐదు గంటలకు మహిళా సోదరీమణులు, మాతలు అందరూ కూడా పెద్ద ఎత్తున పెవిలియన్ రౌండ్ వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పనా? ఈరోజు ఖమ్మంలో తిరంగా ర్యాలీ జరిగింది. మరి భారతదేశం పాకిస్తాన్పై యుద్ధంలో గెలిచిన భాగం భాగంగా కేవలం రెండు రోజుల్లోనే పాకిస్తాన్ మట్టికరిచి మన సత్తా ఏందో మరి ప్రపంచ దేశాలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆర్థిక మన ఆయుధ రంగంలో మూడో స్థానానికి ఎగబారిన సంతోషంగా ఉంది. ఈ సం ఈ సందర్భంగా ఈ విజయోత్సవాలని అందరూ కూడా భారతీయులందరూ కూడా భారతీయతత్వం ఉన్న అందరూ కూడా ఈరోజు మరి ఈ ర్యాలీ నిర్మించడం జరిగింది, గొప్పగా జరిగింది. కాబట్టి అందరూ కూడా కలిసిమెలిసి హిందూ అయినా, ముస్లిం అయినా, క్రిస్టియన్ అయినా, ఏ మతమైనా కానీ, ఏ కులమైనా కానీ అందరూ కూడా ఈ జాతీయ భావంతో ఏకమై అందరం కూడా మనం ముందుకు పోతున్నాం. ప్రపంచ దేశాల ముందు మనం అందరం కూడా ఐక్యంగా ఉండవలసింది తెలియాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఉండాలని కూడా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. మన దేశంలో ఉన్న అందరి ఐక్యతే మన బలం, ఐక్యతే బలం. ఆ బలమే మనం ప్రపంచ దేశాల ముందు తలెత్తుకునేటట్టుగా చేస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఏదైనా విషయం ఉంటే అవన్నీ పక్కన పెట్టి భారతీయ జెండా పట్టు పట్టుకొని మన దేశానికి సపోర్ట్గా ఉండాలని మనకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.